అక్క బాగున్నావా అక్క? ఏంటి ఇలా వచ్చావు? రా, ఏం చేస్తున్నావు? ఇదిగో బట్టలన్నీ ఉతికాను, మడత పెడుతున్నాను. రా రా, మంచినీళ్ళు తెస్తాను తాగు. నాకు ఇప్పుడు ఏమొద్దక్క, యాభై వేలు కావాలక్క, చాలా అవసరం పడిందక్క.
నువ్వు తప్ప నాకు వేరే దారి లేదక్క, ప్లీజ్ అక్క.
ఇదిగో అమ్మా, ఈ పిల్లల కోసం దాచుకున్న డబ్బులు మీ బావగారికి తెలియకుండా ఇస్తున్నాను. అతనికి తెలియకముందే నాకు ఇచ్చేయాలి, సరేనా?
సరే అక్క, thanks.
మీ మరిది గారు వడ్డీ డబ్బులు ఇచ్చారక్క, అమౌంట్ లేట్ అయింది కదా అందుకు.
వద్దమ్మా, నాకు ఏ డబ్బులు వద్దు.
ఏ వడ్డీలో వద్దమ్మా, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అమ్మా. సరే అక్క, నువ్వు వడ్డీ వద్దంటున్నావు కదా, ఈ డబ్బులతో నేను చీటీ వేసి ఆ డబ్బులు కూడా నీకే తెచ్చిస్తా. అక్క ఏం చేస్తున్నావు? ఏం చేయలేదే, ఎలా వచ్చి కూర్చోవే. అలా కాదే, నేను నీకు డబ్బులు ఇచ్చిన విషయం మీ బావకు తెలిసిపోయింది. చేయవే ప్లీజ్. సరే అక్క, కంగారు పడకు, ఇచ్చేస్తాలే. నాకు ఏ వడ్డీ వద్దే, ఇంట్లో గొడవలు అయ్యేలా ఉన్నాయి, నా డబ్బులు నాకు ఇచ్చేయండి ప్లీజ్.
ఏయ్,
లేవని చెప్పానా? ఎన్నిసార్లు అడుగుతావు? ఇప్పుడు నన్ను ఎందులో పడిపోమంటావు? మాట ఆడితే నా మొగుడికి తెలుస్తుంది అంటావు. నీ మొగుడంటే నీకు భయమేమో, నాకు భయం లేదు. అయినా రాసుకుని ఇచ్చావా ఏంటి నువ్వు? ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో.
ఇలాంటి దాన్నా నేను తోబుట్టు అనుకు.